ఇవాళ వినుకొండలో జగన్ పర్యటించనున్నారు. ఉదయం పది గంటలకు వినుకొండ వెళ్లనున్నారు జగన్. రషీద్ కుటుంబ సభ్యులను జగన్ పరామర్శించనున్నారు. వినుకొండలో వైసీపీ కార్యకర్త రషీద్ హత్యకు గురయ్యాడు. జగన్ పర్యటన నేపథ్యంలో భారీగా భద్రతా ఏర్పాట్లు చేశారు అధికారులు. ఇవాళ వినుకొండలో జగన్ పర్యటించనున్నారు. ఉదయం పది గంటలకు వినుకొండ వెళ్లనున్నారు జగన్. రషీద్ కుటుంబ సభ్యులను జగన్ పరామర్శించనున్నారు. వినుకొండలో వైసీపీ కార్యకర్త రషీద్ హత్యకు గురయ్యాడు. జగన్ పర్యటన నేపథ్యంలో భారీగా భద్రతా ఏర్పాట్లు చేశారు అధికారులు.